హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను మునిక్కాయ టమాటా చేస్తున్నాను. ఇది రైస్లోకైనా చపాతీలకైనా బాగుంటుంది. నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తా. నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం కరివేపాకండి, ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా వేగాలి. పావు టీ స్పూన్ పసుపు అండి. ఇప్పుడు ఇవి పసుపు అంతా కలిపాను. ఇప్పుడు మునిక్కాయలు ఇందులో వేసుకుందామండి. ఇవి కూడా కొంచెం నూనెలో వేగాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు కూరకు సరిపోను కూడా వేసుకోవచ్చు. కొద్దిసేపు దీన్ని ఇలా మగ్గనిద్దాం. కారం వేస్తున్నాండి, one and half teaspoon వేస్తాను. టమాటాలు ఉన్నాయండి చాలా, ఏడెనిమిది కట్ చేసినాను గ్రేవీ కోసమని. అందుకని దానికి సరిపోను కారం వేసుకోండి. అది కొద్దిసేపు వేయించాను. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాండి. ఈ సైజువి ఒక ఏడెనిమిది వేసాను, అంటే కొంచెం తక్కువ హాఫ్ కేజీ అంత ఉంటాయి. మీరు కూరని బట్టి మీరు చూసుకోండి కారాలు ఉప్పులు. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోండి మంచి కలిసేటట్టుగా. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అండి, పావు టీ స్పూన్ గరం మసాలా అండి. ఇవన్నీ కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు మనం మూత పెట్టేసుకొని చూద్దాం. తర్వాత ఇది మంచిగా మగ్గిపోతాయండి. ఈ టమాటాలు ఇవన్నీ కూడా స్మాష్ అవ్వాలి. ఇప్పుడు మూత పెడతాను. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దామా. ఒకసారి మూత తీసి కలుపుతామండి. నేను మూత తీసి చూసాను, ఇలా ఉంది. ఈ స్టేజ్లో మనము మిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు పొడు పొడు కట్ చేశాను. ఈ టైంలో వేసుకుంటే మనకు తినడానికి బాగుంటాయి. ఇవి టమాటాలలో కూడా ఉడుకుది మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట అవి. ఇప్పుడు ఇంకా ఈ టమాటాలన్నీ స్మాష్ అవ్వాలి. అప్పటిదాకా మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మూత పెడదామండి. చూద్దామండి ఒకసారి. చూడండి, టమాటా అంతా మంచిగా స్మాష్ అయిపోయింది. ఇంకా ఇవి ఉడకాలండి మునిక్కాయలు. అందుకని ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోయండి. పోసేసి ముక్కలు ఉడికేంత వరకు దగ్గరికి చేసుకోవాలి. మళ్ళీ వాటర్ ఉండకుండా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇవి నీళ్ళు పోయడం ఓన్లీ ఇవి ఉడకడానికి కోసం అనమాట. మళ్ళీ మూత పెడదామండి. నేను స్టవ్ మీడియంలో పెట్టుకున్నాను, మంచిగా నెమ్మదిగా ఉడుకుతుంది అనేసి. మీరు కూడా అలానే పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. చూద్దామండి, కర్రీ అయిపోవచ్చింది. ఆయిల్ కూడా పైకి వచ్చింది చూడండి, లైట్గా దగ్గరికి అయిపోయింది. ముక్క కూడా ఉడికిపోయిందండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్కి మారుస్తాను.
నేను సర్వింగ్ బౌల్కి మార్చానంటే టేస్ట్ కూడా చూసాను, సూపర్ ఉంది. ఇది అన్నంలకైనా చపాతీలకైనా దేంట్లోకైనా బాగుంటుందండి. ఇది హెల్దీ ఫుడ్ కూడా. మనం మునిక్కాయలు అయితే అందరికీ ఇష్టమైందే, ఎవరు తినరు అని అనరు, అందరికీ ఇష్టమైన ఫుడ్ ఇది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ నాకు రావట్లేదండి, ప్లీజ్ షేర్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.